నమస్తే. ఇంట్లో ఉండే వస్తువులు ఎన్నోసార్లు మనకి నెగిటివ్ ఎనర్జీ ఇస్తాయా, పాజిటివ్ ఎనర్జీ ఇస్తాయా, ఈ వస్తువును ఉంచుకోవచ్చా, ఈ వస్తువుని ఇక్కడ పెట్టుకోవచ్చా, అక్కడ పెట్టుకోవచ్చా, ఎలా పెట్టాలి, ఎట్లా అమర్చుకోవాలి అనేవి ఆలోచిస్తూ ఉంటాం. కానీ అసలైన వాటి మీద మన శ్రద్ధ పోదు. కొన్ని కొన్నిసార్లు మనకి ఈ బ్రాండెడ్ షూస్ కానీ బ్రాండెడ్ క్లోత్స్ కానీ కొనుక్కున్నప్పుడు, అంటే కంపెనీల యొక్క క్లోత్స్ కానీ కంపెనీల యొక్క షూస్ కానీ చాలా కాస్ట్లీ ఐటమ్స్ ఉంటూ ఉంటాయి కదా, బ్యాగ్స్ కానీ అటువంటివి కొన్నప్పుడు సంవత్సరాల తరబడి వాడేస్తూ ఉంటారు. అవి ఐదేళ్ళైనా పదేళ్ళైనా పదేళ్ళైంది ఇది ఇంకా ఉంది ఇది ఇంకా ఉందని గొప్పగా చెప్పుకుంటూ ఉంటాం. ఏ వస్తువు అయినా సరే మోర్ దాన్ ఫైవ్ ఇయర్స్ వాడకండి. This video is not sponsored and ఇది నేను ఏ బ్రాండ్ కోసం మీరు మళ్ళీ మళ్ళీ కొనుక్కోవాలని నేను చెప్పడం లేదు. ఇది కాకపోతే ఏంటంటే మన ఎనర్జీ ఆ పర్టిక్యులర్ ఐటెంకి అసోసియేట్ అయిపోతుంది. అండ్ ఆ పర్టిక్యులర్ ఐటెంకి అది అసోసియేట్ అయిపోయినప్పుడు ఐదేళ్లలో ఒక్కసారైనా బ్యాడ్ టైం రాకుండా ఉంటుందా? అస్సలు ఉండదు. హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ పర్సెంట్ నాది గ్యారంటీ ఖచ్చితంగా వస్తుంది. సో అటువంటప్పుడు ఆ టైంలో మనం పర్సులు చూసి, వాలెట్లు చూసి, నిట్టూర్పులు కార్చి, తర్వాత నీరసంగా ఒక నాలుగు మంత్రాలు వాడి, తర్వాత ఎప్పుడు ఇంతే అని ఏవేవో అనేసి రకరకాల మంత్రాలు తంత్రాలు దానికి అంటించేస్తాం కదా. ఇవన్నీ అంటించిన ఆ సంచిని భుజాన్ని వేసుకుని ఐదేళ్ల తరబడి, ఆరేళ్ల తరబడి, పదేళ్ల తరబడి వీధుల్లో తిరగడం బట్టి ఇంకా తర్వాత ఆ ఎనర్జీ దానికే ఉంటుంది. స్నానం మనం చేస్తాం, బ్యాగ్ చేయదుగా, అంతే కదా. సో కాబట్టి ప్రతి కీప్ రిఫ్రెషింగ్ your items. Me wallets కానీ, మీ బ్యాగ్స్ కానీ, మీ క్లోత్స్ కానీ, మీ పనికిరాని షూస్ కానీ, మీ పాత ఐటమ్స్ కానీ, అది ఎంత బాగున్నా సరే తీసి అవతల పడేయండి. ఎందుకంటే అన్నిసార్లు కూడా shoes example, shoes, chappals, slippers etcetera ప్రతిసారి మనం ఆహ్లాదకరమైన వాతావరణానికి వెళ్తామా? వెళ్ళం కదా. వెళ్ళిన ప్రతిసారి మనం అంతా మంచిగా జరుగుతుందా? ఎక్కడో వన్ పర్సెంట్ కొంచెం అటు ఇటు జరుగుతుంది, నైంటీ నైన్ పర్సెంట్ మంచి జరుగుతుంది, అంతేనా? కాబట్టి అటువంటప్పుడు ఒక్కొక్కసారి ఈ చెప్పులు ఇరిగిపోవడం కానివ్వండి, లేకపోతే కాస్త మనకి వాడడానికి సౌకర్యంగా లేకపోవడం కానివ్వండి, అటువంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి. నాకు అలాంటి పదాలు వాడడం ఇష్టం లేదని తెలుసు కదా, సో అందుకని ఆ పదం వాడట్లేదు. సో అటువంటివి అయినప్పుడు మీరు ఏం చేస్తారంటే, మనం ఏం చేస్తాం, మళ్ళీ మళ్ళీ రిపేర్ చేయించుకోవడం కానివ్వండి, లేకపోతే కాబ్లర్ దగ్గర తీసుకెళ్ళడం కానివ్వండి, ఇలాంటివి చేస్తాం. అది మళ్ళీ మళ్ళీ అవుతుంటే కనుక అదే స్లిప్పర్తో కానీ అదే షూతో కానీ తీసేసేయండి. ఎందుకంటే దాంతోపాటు మీ బ్యాడ్ లక్ కూడా వెళ్ళిపోతుంది. ఇలాంటి చిన్న చిన్న వాటి మీద మనం శ్రద్ధగా కాన్షియస్గా కనుక బతకడం నేర్చుకుంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడాను మనం కొత్త కొత్త వస్తువుల్ని కొనుక్కుని తెచ్చుకోక్కర్లేదు. ఉన్న వాటిల్ని మనం నిజంగా సక్రమంగా మనం వాడే ఆస్పెక్ట్లో ఉన్న ఉందా లేదా, అది మనం చేస్తున్నామా లేదా అనేది మనకి చాలా ఇంపార్టెంట్. శుభం భూయాత్.